హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని యూస్ఫుల్ tips అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా వచ్చేసి ఉల్లిపాయలండి. మనం చిన్న ఉల్లిపాయల్ని ఒలుచుకోవాలి అనుకున్నప్పుడు అవి మనకి ఒలుచుకోవాలంటే టైం ఎక్కువ తీసుకుంటుంది అనమాట. ఏదైనా మనం సాంబార్ చేసుకోవాలన్నా, టిఫిన్ చేసుకోవాలన్నా మార్నింగే ఇలాంటి ఉల్లిపాయలు ఒలుచుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఈ విధంగా మీకు ఎన్ని ఉల్లిపాయలు కావాలంటే అన్ని ఉల్లిపాయల్ని తీసేసుకొని, ఈ ఉల్లిపాయలకి వేర్లు ఉంటాయి కదండి, ఆ వేర్లని ఈ విధంగా కట్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలన్నమాట అండి. నేనైతే ఇన్ని ఉల్లిపాయలని అయితే కట్ చేసి తీసుకున్నాను. ఈ విధంగా మనం కట్ చేసుకున్న తర్వాత చిన్నపాటి ఒక కుక్కర్ అయితే తీసుకొని అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే వేసేసుకొని ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఇలా వాటర్ మరుగుతూ ఉన్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయల బౌల్ ఉంది కదండి, ఆ బౌల్ని ఈ వాటర్లో పెట్టేసుకొని ఇప్పుడు విజిల్ పెట్టకుండా మనం కుక్కర్ మూత పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా మూత పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక టూ మినిట్స్ పాటు మనం ఈ ఆనియన్స్ని ఈ వేడి నీళ్ళలో ఇలాగే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల ఆనియన్స్కి పైనున్న పొట్టంతా మనకి మెత్తబడి పొట్టంతా సపరేట్ అయిపోతుంది, ఆనియన్స్ సపరేట్ అయిపోతాయి. చూడండి, రెండు నిమిషాలు అయిన తర్వాత అయితే చూపిస్తున్నాను మనకి ఆనియన్స్ పైన పొట్టంతా ఎంత చక్కగా సపరేట్ అయిపోయిందో. ఈ విధంగా ఒక్కొక్క ఆనియన్ని తీసుకుంటూ పొట్టు అయితే ఈజీగా తీసేసుకోవచ్చండి. మనము ఎటువంటి చాకు పెట్టి కట్ చేయాల్సిన అవసరము లేదు, చేత్తో ఒలుచుకోవాల్సిన అవసరం కూడా లేదండి. చూడండి, ఒక్కొక్క ఉల్లిపాయని తీసుకుంటూ ఇలా అన్నామనుకోండి, ఆనియన్స్ పొట్టు అనేది ఈజీగా సపరేట్ అయిపోతుంది అనమాట. మనము ఎటువంటి చాకు పెట్టి కట్ చేసుకోవాల్సిన అవసరము లేదు, చేత్తో ఒలవాల్సిన అవసరము లేదు. మనకి కళ్ళల్లో నీళ్లు కూడా రాకుండా ఉంటాయండి. ఈ విధంగా చాలా ఈజీగా ఆనియన్స్ పొట్టు అయితే తీసేసుకోవచ్చు. మనము ఒక్కొక్కసారి సాంబార్లకి ఎక్కువ క్వాంటిటీలో ఇలాంటి ఉల్లిపాయలు అయితే ఒలుచుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా చేశారనుకోండి, రెండు మూడు నిమిషాల్లోనే మనకి ఎన్ని ఉల్లిపాయలు కావాలంటే అన్ని ఉల్లిపాయలు ఈజీగా ఒలిచేసుకోవచ్చు. చూడండి, చూస్తుంటేనే మీకే అర్థమవుతుంది కదండి ఉల్లిపాయలకి ఎంత ఈజీగా పొట్టు అనేది సపరేట్ అయిపోతుందో. జస్ట్ టూ మినిట్స్ పాటు మనం ఈ వేడి నీళ్ళలో బౌల్ పెట్టి తీసుకుంటే చాలండి, మనకి పొట్టు అనేది తొందరగా మెత్తబడిపోతుంది. అప్పుడు మనకి ఆ పొట్టు తీసుకోవటానికి ఈజీగా ఉంటుందన్నమాట. కొంతమంది అయితే మళ్ళీ కామెంట్ పెడతారనమాట, ఉల్లిపాయలు ఉడికిపోయాయి అలా అయితే టేస్ట్ ఉండవు అనేసి. మనము ఈ ఉల్లిపాయల్ని వేడి నీళ్ళలో ఉడికించమండి. జస్ట్ టూ మినిట్స్ పాటు ఈ వేడి నీళ్ళలో ఈ ఉల్లిపాయలు బౌల్ని పెట్టి తీసుకుంటాం అంతే అన్నమాట. ఇలా సాంబార్ ఉల్లిపాయలకైతే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి.
చూడండి, ఇంత తక్కువ టైంలోనే నేను ఇన్ని ఉల్లిపాయలను అయితే ఒలిచేసుకున్నాను. పొట్టు అయితే చూడండి ఎంత చక్కగా సపరేట్ అయిపోయిందో. చూడండి, ఇంత తక్కువ టైంలోనే ఇంత ఉల్లిపాయలు అయితే ఒలిచేసుకున్నాను. ఈ విధంగా ఒలిచి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఏదైనా సాంబార్లు చేసుకున్నప్పుడు కానివ్వండి, టిఫిన్లు చేసుకున్నప్పుడు కానివ్వండి, ఈజీగా వాడుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఒక సోప్ అయితే తీసుకోవాలండి. ఒక సోపు అలాగే బ్రో ప్యాకెట్ ఒకటైతే తీసుకున్నాను. ఈ సోప్ పైన కాఫీ పొడిని ఈ విధంగా వేసేసుకోవాలి. కాఫీ పొడి మీ ఇష్టం అండి, మీ దగ్గర ఏదున్నా వేసుకోవచ్చు. చాలా బాగా వర్క్ అవుతుంది. ఇప్పుడైతే ఈ సోప్ని చక్కగా తురిమేసుకోవాలండి. మనం క్యారెట్ బీట్రూట్ తురుముకుంటూ ఉంటాం కదండి, అదే ప్లేట్లోనే సోప్ని అయితే ఈ విధంగా చక్కగా తురిమేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. చూడండి, సోప్ని ఈ విధంగా తురిమేసుకున్న తర్వాత ఈ కాఫీ పొడి ఈ సోప్ పొడి రెండు కలిసేటట్టు ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులోనే కొద్దిగా కంఫర్ట్, కొద్దిగా వెనిగర్ వేస్తున్నాను అనమాట. వెనిగర్ ఎక్కువేం వేయనవసరం లేదండి, రెండు మూడు డ్రాప్స్ వేసుకుంటే సరిపోతుంది. వేసేసుకొని ఈ విధంగా ఒకసారి అంతా బాగా కలిపేసుకొని రెండు టిష్యూలను అయితే తీసేసుకొని ఆ టిష్యూల్లో కొద్ది కొద్దిగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ టిష్యూల ప్లేస్లో మీరు ప్లాస్టిక్ కవర్స్ అయినా తీసుకోవచ్చండి. నేనైతే టిష్యూలు తీసుకున్నాను. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ టిష్యూల్ని ఫోల్డ్ చేసేసుకొని చిన్న పాకెట్ లాగా రెడీ చేసుకోవాలి. ఈ పాకెట్స్ మనకి ఎలా యూజ్ అవుతాయి, దీనివల్ల మనకి ఉపయోగం ఏంటి అని అంటే, కిచెన్లో మనకి చిన్న చిన్న పురుగులు కానివ్వండి, బొద్దింకలు కానివ్వండి, కిచెన్లో ఎక్కువ ఉంటాయి కదండి. ఆయిల్ ఉన్న కాడైనా ఎక్కువ మసాలాలు ఘాటుగానే ఉంటుంది కదండి, ఆ చోట అయితే మనకి బొద్దింకలు ఎక్కువగా వస్తూ ఉంటాయన్నమాట. ఈ పాకెట్లకి ఈ విధంగా ఒక టూత్ పిక్ అయితే తీసేసుకొని హోల్స్ పెట్టేసుకొని అలాంటి ప్లేస్లో ఒక్కొక్క పాకెట్ పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి చిన్న చిన్న పురుగులు కానివ్వండి, బొద్దింకలు కానివ్వండి, మనకి పాకెట్లో నుండి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదండి. ఈ స్మెల్కి ఈ కిచెన్ దరిదాపుల్లోకి బొద్దింకలు, చిన్న చిన్న పురుగులు లాంటివి రాకుండా ఉంటాయి. ఈ విధంగా స్టవ్ పక్కన కానివ్వండి, మసాలా డబ్బాల పక్కన కానివ్వండి, దీంట్లో ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ స్మెల్కి మనకు బొద్దింకలు అనేవి ఆ దరిదాపుల్లోకి రాకుండా ఉంటాయి.
వన్
నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, డ్రై ఫ్రూట్స్ అన్నమాట. ఒకటి లేదా రెండు స్పూన్ల దాకా పంప్కిన్ సీడ్స్ అయితే వేసుకోవాలి. ఇందులోనే ఐదు నుండి ఆరు బాదాంలు, కొద్దిగా కిస్మిస్ని అయితే వేసేసుకొని ఇవి మునిగేంత వాటర్ అయితే వేసేసుకొని మనం నైట్ అంతా నానపెట్టుకోవాలన్నమాట. ఇలా నైట్ మొత్తం నానపెట్టుకున్న తర్వాత పొద్దున్నే పరగడపనే ఇవి మనం తీసుకున్నామనుకోండి, ఒక్కొక్కసారి మనకి బద్ధకంగా లేజీగా అనిపిస్తూ ఉంటుంది చూడండి. అలాంటప్పుడు ఇలా డ్రై ఫ్రూట్స్ని నైట్ మొత్తం నానపెట్టుకొని మనం పొద్దున్నే పరగడపని తీసుకున్నామనుకోండి, మనకి బద్ధకం అనేది లేకుండా ఉంటుందండి. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ నానబెట్టి తినడం వల్ల మనకి హెల్త్ కూడా చాలా మంచిది కదండి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి.
నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక లెమన్ అయితే తీసేసుకొని ఈ లెమన్కి ఆ చివర ఈ చివర కట్ చేసుకున్న తర్వాత సెంటర్కి ఈ విధంగా కట్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ లెమన్ మధ్యలో ఈ విధంగా హోల్ పెట్టుకోవాలి. ఈ లెమన్కి మధ్యలో ఈ విధంగా హోల్ అయితే పెట్టేసుకొని ఒక పువ్వొత్తినైతే ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పువ్వొత్తిని పెట్టుకున్న తర్వాత కొద్దిగా లవంగాలు అయితే తీసేసుకొని ఈ నిమ్మ ఉప్పుకి ఈ విధంగా లవంగాలు గుచ్చేసుకోవాలి. అలాగే నాలుగు నుండి ఐదు టూత్ పిక్స్ని అయితే తీసేసుకొని ఈ విధంగా లెమన్కి గుచ్చేసుకున్న తర్వాత అలాగే ఇంకొక లెమన్ ఉప్పు అయితే ఉంది కదండి, దాన్ని ఈ విధంగా పైన టూత్ పిక్స్కి పెట్టేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఒత్తినైతే ఈ విధంగా వెలిగించేసుకొని మనకి ఇప్పుడు ఇది ఎలా ఉపయోగపడుతుంది అని అంటే మనకి సాయంకాలం టైంలో ఇంట్లోకి దోమలు ఎక్కువగా వస్తూ ఉంటాయి కదండి, అలాంటప్పుడు ఈ విధంగా వెలిగించి పెట్టామనుకోండి దోమలు అనేవి అస్సలు రాకుండా ఉంటాయి. లవంగాలు లెమన్ స్మెల్కి మనకు దోమలు అనేవి అస్సలు ఉండవండి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ విధంగా వెలిగించేసుకొని ఏదైనా ఒక మూలను పెట్టేసుకున్నామనుకోండి చాలా బాగా హెల్ప్ అవుతుంది. కేజీల కేజీల వెల్లుల్లి ఉన్నా కూడా నిమిషాల్లో పొట్టు తీసేసుకోవచ్చు. ఫస్ట్గా వచ్చేసి మీకు ఎన్ని వెల్లుల్లిస్ కావాలి అనేది అయితే చూసుకొని అన్ని వెల్లుల్లిస్ని ఈ విధంగా ఒలిచి పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఈ వెల్లుల్లిపాయలకి పైనున్న పొట్టు తీసుకోవడానికి కూల్ డ్రింక్స్ బాటిల్ క్యాప్ ఉంటుంది కదండి, ఆ క్యాప్ని అయితే యూస్ చేస్తున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక్కొక్క వెల్లుల్లిపాయని తీసుకొని క్యాప్ తోటి పైనుండి ఈ పొట్టు ఇలా లాగామనుకోండి వెల్లుల్లిపాయకి పొట్టు అయితే నీట్గా ఊడొచ్చేస్తుంది. ఈ వెల్లుల్లి పొట్టు తీసుకోవడానికి మనం గోర్లు యూస్ చేయనవసరం లేదు, ఎటువంటి చాకు అవసరం లేదు. ఎంతో సేఫ్టీగా ఉండే బాటిల్ క్యాప్ ఒకటి ఉంటే చాలండి. ఎంత చిన్నగా ఉన్న వెల్లుల్లిపాయలైనా పెద్దగా ఉన్న వెల్లుల్లిపాయలైనా కూడా ఈజీగా ఒలిచేసుకోవచ్చు. మనము ఎక్కువ వెల్లుల్లిపాయలకి పొట్టు తీసుకోవాలి అన్నప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. గోర్లు నొప్పి పెట్టకుండా ఎన్ని కేజీల వెల్లుల్లిపాయలైనా కూడా నిమిషాల్లో ఈజీగా పొట్టు అనేది తీసేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఇంత తక్కువ టైంలోనే ఇన్ని వెల్లుల్లిపాయలనైతే ఒలుచుకున్నాను. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మూడు డోలా సిక్స్ ఫిఫ్టీ ట్యాబ్లెట్లు అయితే తీసుకున్నాను. పేస్ట్ ట్యాబ్లెట్స్ అనేవి ఉంటాయి కదండి, ఏవైనా తీసుకోవచ్చు అనమాట. నేనైతే డోలా సిక్స్ ఫిఫ్టీ మూడు ట్యాబ్లెట్లు అయితే తీసుకున్నాను. అలాగే కొద్దిగా పల్లీలు అయితే తీసుకున్నానండి. వేయించి పెట్టుకున్న పల్లీలు కొద్దిగా తీసుకున్నాను అనమాట. ఈ పల్లీలని మనం పౌడర్లా చేసేసైనా వేసుకోవచ్చు, లేదు అంటే ఈ పల్లీల ప్లేస్లో మనం శనగపిండినైనా వేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఇక్కడ ఒక ప్లేట్ అయితే తీసేసుకొని అందులో ఒకటిన్నర స్పూన్ దాకా శనగపిండిని అయితే వేస్తున్నాను. ఇందులోనే మనం తీసుకున్న ఈ డోలా సిక్స్ ఫిఫ్టీ ట్యాబ్లెట్లను కూడా ఈ విధంగా పౌడర్లా చేసేసి వేసుకోవాలన్నమాట. ఈ మూడు ట్యాబ్లెట్లు అయితే తీసుకున్నానండి. మూడు ట్యాబ్లెట్లని పౌడర్లా చేసేసి వేసుకున్నాను. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇలాగైనా పెట్టేసుకోవచ్చు, లేదు అంటే ఇందులో కొద్దిగా వెనిగర్ వేసేసుకొని కలిపి అయినా పెట్టేసుకోవచ్చు. ఇలాగే పెట్టామనుకోండి అవి సరిగా తినవన్నమాట. అందుకోసం అనేసి నేను వెనిగర్ వేసేసి పెడుతున్నాను. కొద్దిగా వెనిగర్ని వేసేసుకొని ఈ విధంగా క్రీమీలా వచ్చేలాగా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నామనుకోండి సరిపోతుంది.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఏవైనా వేస్ట్ పేపర్స్ ఉంటాయి కదండి, వేస్ట్ పేపర్స్ అయినా తీసుకోవచ్చు, లేదు అంటే వేస్ట్ క్లాత్ అయినా తీసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ వేస్ట్ పేపర్ని అయితే తీసుకుంటున్నానండి. న్యూస్ పేపర్ కానివ్వండి, లేదు అంటే పిల్లలు ఏవైనా నోట్బుక్స్ పేపర్స్ ఉంటాయి కదండి, వేస్ట్ పేపర్స్, అవైనా తీసేసుకొని ఈ విధంగా మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటే ఈ పేపర్కి మొత్తం ఈ విధంగా అప్లై చేసుకోవాలన్నమాట. మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమం కొద్దిగా తిక్కుగా ఉండేలాగే చూసుకోవాలి. మనకి ఎలుకలు ఏ జాగాకు వస్తాయి అనేది అయితే చూసుకొని మూల మూలలకి పెట్టేసుకోవడమే. ఈ రెమెడీ మనం చేసుకునేటప్పుడు అయినంత నైట్ టైంలోనే చేసుకోవాలి. అలాగే మనం తినే పదార్థాలు అవి బయట పెట్టుకోకుండా చూసుకోవాలి. చిన్నపిల్లలు ఉండే చోట కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ఈ ట్యాబ్లెట్స్ అనే కాదండి, వేస్ట్గా మనం ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఏవైనా చాలా బాగా వర్కౌట్ అవుతాయి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, ఈ విధంగా స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారనుకోండి, పెన్నులతో ఈ విధంగా యూనిఫామ్ మీద గీచుకుంటూ ఉంటారనమాట. ఇలా పెన్ను మరకలు ఉన్నాయనుకోండి, మనం ఏ సోపులు పెట్టి రుద్దినా కూడా ఈ మరకలు అనేది అస్సలు పోవు. అలా సోప్స్ కాకుండా ఈ విధంగా డెటాల్ అయితే ఉంటుంది కదండి, ఆ డెటాల్ని కొద్దిగా ఈ విధంగా వేసేసుకొని ఏదైనా ఈ విధంగా పాతది టూత్ బ్రష్ అయితే తీసేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా రుద్దుకోవాలి. ఈ విధంగా రుద్దేసుకొని చూడండి, ఇలా నార్మల్ వాటర్లో వాష్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి ఇంకు మరకలు అనేది అస్సలు ఉండవన్నమాట. చూడండి, వాష్ చేసిన తర్వాత అయితే చూపిస్తున్నాను, మనకి ఎక్కడ కూడా పెన్ను మరకలు అనేది అస్సలు లేవు. అలాగే ఇంకొక కర్చీప్ మీద కూడా ఈ విధంగా పెన్ను మరకలు ఉంటే అది కూడా రుద్ది చూపిస్తున్నాను. కొద్దిగా డెటాల్ వేసుకుంటే చాలండి, మనకి ఎలాంటి పెన్ను మరకలు, ఇంకు ఎక్కువగా ఇంకు పడినా కూడా ఈ విధంగా చేయండి ఒకసారి, నీట్గా క్లీన్ అయిపోతాయి. చూడండి, వాష్ చేసేసుకున్న తర్వాత మనకి ఎక్కడా కూడా పెన్ను మరకలు అనేది అస్సలు లేవు, బాగా నీట్గా వదిలిపోయాయి అన్నమాట. చూడండి, రెండు కర్చీప్లు అయితే చూపిస్తున్నాను. తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారనుకోండి, ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఆనియన్స్ అండి. ఈ ఆనియన్స్ని మనం సన్నగా తరుక్కోవాలి. మార్నింగే మనం టిఫిన్ చేసుకునేటప్పుడు హడావిడిగా సన్నగా తరుక్కోవాలన్నా కూడా మనకి ఎక్కువ టైం తీసుకుంటుంది కాబట్టి ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఈ విధంగా పీలర్ ఉంటుంది కదండి, మనం క్యారెట్ బీట్రూట్కి పీలప్ చేసుకుంటూ ఉంటాం కదండి, పీలర్ని అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆనియన్స్ని తరుక్కోవాలి. ఈ విధంగా మనకి ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా ఆనియన్స్ని అయితే ఈజీగా తరిగేసుకోవచ్చు. చూడండి, ఎంత సన్నగా ఎంత చక్కగా వస్తున్నాయో. నేను ఒక ఆనియన్ అయితే పీలర్తో అయితే తరిగేసుకున్నాను. చూడండి ఎంత సన్నగా ఎంత చక్కగా వచ్చిందో. ఇదే విధంగా మనకి ఇంకా రౌండ్గా కావాలన్నా సన్నగా రావాలి అన్నా ఈ విధంగా మనం పొటాటోస్ అయితే చిప్స్ చేసుకుంటూ ఉంటాం కదండి, ఆ కటర్ని అయితే తీసేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా తరుక్కోవాలి.
ఇందులో కూడా మనకి రౌండ్గా కావాలంటే రౌండ్గా, సన్నగా ఎలా కావాలంటే అలా తరిగేసుకోవచ్చండి. ఎంత సన్నగా వచ్చాయి చూడండి ఆనియన్స్ అయితే. మనం నార్మల్ చాక్తో కట్ చేసుకున్నాం అనుకోండి ఇంత సన్నగా అస్సలు రావన్నమాట. ఈ విధంగా తరుక్కున్నాం అనుకోండి బిర్యానీలోకైనా పెరుగు పచ్చడిలోకైనా చాలా బాగుంటుందన్నమాట. నిమిషాల్లో ఎన్ని కేజీలైనా కూడా ఈ విధంగా తరిగేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ విధంగా మనం పునుగులు బోండాలు చేసుకుంటూ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఆయిల్ అనేది పేలుతూ ఉంటుందన్నమాట. దీనికి రీజన్ ఏంటి అంటే మనం రెడీ చేసుకున్న ఆ పిండిలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది అని అర్థం. అలా ఆయిల్లో మనం ఏదైనా వేసి ఫ్రై చేసుకుంటూ ఉన్నప్పుడు ఆయిల్ చింది కానీ పేలి కానీ మన మీద పడుతూ ఉన్నప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. మరుగుతున్న ఆయిల్లో మనం కొద్దిగా నెయ్యిని వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల అది చిందకుండా పేలకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి జనరల్గా మనం పునుగులు చేసుకున్నప్పుడు కానీ వడలు చేసుకుంటూ ఉన్నప్పుడు కానీ ఆయిల్ అనేది ఒక్కొక్కసారి ఎక్కువగా పీల్చుకుంటూ ఉంటాయి కదండి. అలా డీప్ ఫ్రై ఐటమ్స్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకుంటూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలా డీప్ ఫ్రై ఐటమ్స్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటూ ఉన్నాయి అనుకోండి, అప్పుడు మనం ఆ పిండిలో ఒక టేబుల్ స్పూన్ లేదా రెండు టేబుల్ స్పూన్ల దాకా బియ్యం పిండి వేసుకొని కలుపుకొని చేసుకోవడం వల్ల ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకోకుండా ఉంటాయి. అలాగే మనం బియ్యం పిండి వేసుకొని చేసుకోవడం వల్ల మనం చేసుకున్న వడలు కానివ్వండి పునుగులు కానివ్వండి క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. నెక్స్ట్ టైం మీరు డీప్ ఫ్రై ఐటమ్స్ చేసేటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ చాలా బాగా యూస్ అవుతుంది. కొత్తగా వంటలు చేస్తున్న వాళ్ళు డీప్ ఫ్రై ఐటమ్స్ చేసుకోవాలంటే ఆయిల్ చేతి మీద పడుతుంది అనేసి భయపడుతూ ఉంటారు కదండి. భయపడి డీప్ ఫ్రై ఐటమ్సే చేయకుండా ఉంటారనమాట. అలాంటప్పుడు ఈ విధంగా క్యాన్ అయితే కట్ చేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా గరిటకి ఈ విధంగా పెట్టేసుకొని మనము డీప్ ఫ్రై ఐటమ్స్ చేసుకున్నాం అనుకోండి, ఆయిల్ చేతి మీద పడుతుంది అనే భయము ఉండదు. కొత్తగా చేస్తున్న వాళ్ళైనా సరే ఎటువంటి భయము లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. చింతపండుని వన్ ఇయర్ పాటు స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. అలా స్టోర్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి మనకి చింతపండులో పురుగు అనేది పడుతూ ఉంటుంది. అలా పురుగు పట్టకుండా మనకి వన్ ఇయర్ పాటు చింతపండు ఫ్రెష్గా ఉండాలి అంటే మనం చింతపండు స్టోర్ చేసుకునే జాడీలో ఎండుమిరపకాయల లోపల విత్తనాలు ఉంటాయి కదండి, ఆ విత్తనాలు ఈ విధంగా వేసేసుకోవాలి. ఒకటి రెండుగా ఎండుమిరపకాయలు వేసుకున్నా పర్లేదు. ఈ విధంగా వేసేసుకొని మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకు చింతపండు వన్ ఇయర్ పాటు ఫ్రెష్గా ఉంటుంది. పురుగు పట్టకుండా నుసు పట్టకుండా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఆనియన్స్ కట్ చేసుకుంటూ ఉన్నప్పుడు మన కళ్ళు మంట కావడం, కళ్ళల్లో నుండి నీళ్లు రావడం అలా జరుగుతూ ఉంటుంది కదండి. అలా కాకుండా మనం ఈ విధంగా ఆనియన్స్ కట్ చేసుకుని ఈ చాక్ బోర్డుకి ఈ విధంగా కొద్దిగా వెనిగర్ అయితే అప్లై చేసుకోవాలి.
ఈ విధంగా వెనిగర్ అప్లై చేసేసుకొని మనం ఆనియన్స్ కట్ చేసుకున్నాం అనుకోండి, మనం ఎన్ని ఆనియన్స్ కట్ చేసుకున్నా కూడా మనకి కళ్ళు మంట కావడం కానివ్వండి, కళ్ళల్లో నుండి నీళ్ళు రావడం కానివ్వండి, అలా ఏం కాకుండా ఈ ఆనియన్స్ అయినా కూడా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, మనం ఈ విధంగా వెల్లుల్లిని ఒలుచుకున్న తర్వాత వెల్లుల్లి పొట్టు అనేది వేస్ట్ అనేసి పడేస్తూ ఉంటాం కదండి. ఈ వీడియో చూసిన తర్వాత వెల్లుల్లి పొట్టు అనేది వేస్ట్ చేయకుండా తప్పకుండా మీరు కూడా ఈ విధంగా ట్రై చేస్తారు. ఈ విధంగా హోల్స్ ఉన్న కవర్ అయితే తీసేసుకొని మనం తీసి పెట్టుకుని ఈ వెల్లుల్లి పొట్టుని ఇందులో వేసేసుకొని ఇందులో మూడు నుంచి నాలుగు లవంగాలు, రెండు కర్పూరం బిళ్ళలు వేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ నాటు వేసుకోవాలి. మీ దగ్గర ఏదైనా నెట్, ఫ్రూట్స్కి నెట్ అనేది వస్తూ ఉంటుంది కదండి, అలాంటి నెట్ ఉన్నా కూడా అందులోనే ఈ విధంగా వేసుకోవచ్చు. ఈ విధంగా నాటు వేసేసుకొని ఎక్కడైనా కిచెన్లో కానివ్వండి, బాత్రూంలో కానివ్వండి, సింక్ దగ్గర, అలా మనకి బాత్రూంలో సింక్ దగ్గర ఎక్కువ బొద్దింకలు అనేవి వస్తూ ఉంటాయి కదండి, ఆ ప్లేస్లో ఈ విధంగా పెట్టేసామనుకోండి, ఈ స్మెల్కి బొద్దింకలు కానివ్వండి, లిజర్స్ కానివ్వండి, ఆ దరిదాపుల్లోకి ఈ స్మెల్కి అస్సలు రావు. మెయిన్గా సింక్ దగ్గర నైట్ పూట ఈ విధంగా పెట్టేసామనుకోండి, బొద్దింకలు అనేవి అస్సలు రావు. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ విధంగా పిల్లలవి పెన్స్ ఉంటాయి కదండి, ఆ పెన్ అయితే ఈ విధంగా ఒక పెన్ అయితే తీసుకొని పైన క్యాప్ని ఈ విధంగా తీసేసుకొని ఈ పెన్ను లిడ్ ఉంటుంది కదండి, ఆ లిడ్కి ఈ విధంగా థ్రెడ్ వేసేసుకొని మళ్ళీ క్యాప్ పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని మనం శారీ పిటీ కోట్స్ కానివ్వండి, డ్రెస్ ప్యాంట్స్ ఉంటాయి కదండి, అలా ప్యాంట్స్కైనా ఈ విధంగా పెట్టికోట్స్కైనా మనం తొందరగా థ్రెడ్ అనేది వేసుకోవాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనం పిన్నిస్తో వేసుకున్నాం అనుకోండి, అది ఎక్కువ టైం తీసుకుంటుంది అనమాట. మనకు అర్జెంటుగా కావాలి అన్నప్పుడు మనం పిన్నిస్తో వేసుకుంటూ ఉన్నాం అనుకోండి, లేట్ అయిపోతుంది, అది తొందరగా అవ్వదు. కాబట్టి ఈ విధంగా పెన్నుతో వేసామనుకోండి ఈజీగా వేసేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి మన ఇళ్ళల్లో దోమలు ఎక్కువగా ఉండి లిక్విడ్ దోమల జట్టు లేనప్పుడు ఇంట్లో ఎక్కువగా దోమలు ఉన్నాయనుకోండి, ఈ విధంగా మనం దేవుడికి యూస్ చేస్తూ ఉంటాం కదండి, ఈ ఊదుబత్తిని అయితే ఒకటైతే తీసేసుకొని ఈ విధంగా కొద్దిగా వ్యాస్లైన్ అయితే అప్లై చేసేసుకోవాలి. ఈ విధంగా వ్యాస్లైన్ అప్లై చేసేసుకొని అంటించి పెట్టుకున్నాం అనుకోండి, ఈ స్మెల్కి దోమలు అనేది తక్కువవుతాయి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే మన బట్టల మీద ఆయిల్ అనేది పడుతూ ఉంటుంది కదండి, అది కొత్త బట్టల మీద పడ్డాయనుకోండి, ఆ బట్టలు పడేయటానికి మనకు మనసు అనేది అస్సలు రాదు. అది కొబ్బరి నూనె అయినా వంటకి యూస్ చేసే ఆయిల్ అయినా మనం ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. మన ఇళ్ళలో ఎక్స్పైర్ అయిన పౌడర్స్ ఉంటాయి కదండి, ఆ పౌడర్ని పడేయకుండా ఈ విధంగా యూస్ చేసుకున్నాం అనుకోండి చాలా బాగా యూస్ అవుతాయి. ఈ విధంగా బట్టల మీద ఎక్కడెక్కడైతే ఆయిల్ మరకలు ఉన్నాయో వాటిపైన ఈ విధంగా పౌడర్ వేసేసుకొని ఒక ట్వంటీ సెకండ్స్ ఆగిన తర్వాత ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా రిమూవ్ చేసుకోవాలి. రిమూవ్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, పౌడర్ అయితే ఆయిల్ని ఎంత చక్కగా పీల్చుకుందో.
పౌడర్ అంతా రిమూవ్ చేసుకున్న తర్వాత ఇలా కొద్దిగా షాంపూ అయితే వేసేసుకొని వేస్ట్ ఏదైనా టూత్ బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్తో ఈ విధంగా రుద్దేసుకోవాలి. షాంపూ ఏదైనా పర్లేదండి, మీరు ఏది యూస్ చేస్తారో ఆ షాంపూని అయితే వేసుకోవచ్చు. నేనైతే క్లీనిక్ ప్లస్ వేసుకొని క్లీన్ చేసుకున్నాను. ఈ విధంగా రుద్దేసుకొని నార్మల్ వాటర్లో ఒకసారి అలా వాష్ చేసుకోవాలి. చూడండి, వాష్ చేసిన తర్వాత అయితే చూపిస్తున్నాను. మనకి ఆయిల్ మరకలు అనేది ఎక్కడా లేకుండా బాగా నీట్గా అయితే వదిలిపోయాయి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అది కోకోనట్ ఆయిల్ అయినా, వంటకి యూస్ చేసే ఆయిల్ అయినా, ఎలాంటి ఆయిల్ మరకలైనా కూడా ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. దీపం పెట్టుకోవటానికి చూడండి, ఇక్కడైతే ఒక ఆరెంజ్ని అయితే తీసేసుకొని సగానికి ఈ విధంగా కట్ చేసుకొని లోపల ఉన్న ఆరెంజ్ పండునంతా ఈ విధంగా తీసేసుకోవాలి.
ఇలా
రెడీ చేసుకున్న తర్వాత చూడండి, దీపం సరిపడా పోవత్తునైతే ఈ విధంగా రెడీ చేసేసుకొని నేనైతే నువ్వుల నూనె వేస్తున్నానండి. వేసేసుకొని దీపంని ఈ విధంగా అరేంజ్ చేసేసుకోవడం. సార్ కదండి, ఆరెంజ్ పండు దీపం అయితే రెడీ అయిపోయింది.
చూసమే
ఇందులో మనకి నూనె కూడా లీక్ అవ్వదు, అలాగే ఎక్కువగా నూనె కూడా పీల్చదన్నమాట.
ఉంది.
దీపం అయితే ఎక్కువసేపు చక్కగా మలుగుతుంది. దీపంలా కాకుండా ఒక లైట్ లాగా కనిపిస్తుందండి. చూడడానికైతే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను దేవుడి ముందు కూడా పెట్టి చూపిస్తున్నాను. మీరు ఈ దీపాలు ఎక్కడైనా వెలిగించుకోవచ్చండి. దేవుడి ముందు కానివ్వండి, తులసి కోట ముందు కానివ్వండి, చాలా బాగుంటాయి అన్నమాట. చూడండి, నేనైతే తులసి కోట దగ్గర కూడా వెలిగించుకున్నానండి. చూడడానికైతే చాలా బాగున్నాయి.
కో
ఆయిల్తో ఎక్కువసేపు దీపం వెలుగుతుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ అరటికాయ బాల్స్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. అయితే ఇక్కడ రెండు అరటికాయలు అయితే తీసుకున్నాను. తీసేసుకొని ఈ అరటికాయలకి అటువైపు ఇటువైపు ఉన్న తొటిమలు అయితే ఈ విధంగా తీసేసుకొని ఒక్కొక్క అరటికాయని రెండు మూడు ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వీటిని అయితే ఒక కుక్కర్లో వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, నేనైతే మూడు విజిల్స్ పెట్టి ఉడికించుకున్నాను. అరటికాయ ముక్కలు అయితే చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడైతే ఈ అరటికాయలకి పైన తొక్కునంతా ఈ విధంగా తీసేసుకోవాలి. వీటిని ఒక బౌల్లోకి అయితే వేసేసుకొని ఈ విధంగా ఏదైనా ఒక స్మాషర్ ఉంటే తీసేసుకొని బాగా స్మాష్ చేసుకోవాలి. ఎక్కడ గడ్డల్లా లేకుండా బాగా సాఫ్ట్గా వచ్చేంత వరకు ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులోని చిటికెడంత పసుపు, పావు టీ స్పూన్ దాకా గరం మసాలా, హాఫ్ టీ స్పూన్ దాకా కారం, రుచికి సరిపడా ఉప్పు. ఈ ఉప్పు కారం అనేది మీ కారం తగ్గట్టు చూసుకొని వేసుకోండి. ఇందులోని పావు టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి, హాఫ్ కప్ దాకా ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, రెండు స్పూన్ల దాకా శనగపిండిని అయితే వేస్తున్నానండి. వేసేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇందులో మనం వాటర్ అనేది అస్సలు వేసుకోకూడదండి. మనం అరటికాయలు ఉడకపెట్టి పెట్టుకున్నాం కదండి, అందులో ఉన్న వాటరే సరిపోతుందన్నమాట. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఈ విధంగా చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలి.
మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా ఈ విధంగా మీడియం సైజులో ఉండేటట్టు చేసుకోవాలన్నమాట. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే వీటిని డీప్ ఫ్రై చేసేసుకుందాం. నేనైతే ముందుగానే స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా బాగా హీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ఉండల్ని ఒక్కొక్కటిగా ఈ విధంగా వేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ ఉండల్ని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. మనకి ఈ కలర్ వస్తే సరిపోతుంది అనమాట. ఇలా వేయించుకున్న తర్వాత వీటన్నింటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. వీటిని మనం ఇలాగే తిన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. టమాటా సాస్తో సర్వ్ చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అయితే ఇంకా బాగుండేసుకొని అందులో రెండు స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోనే చెక్క, లవంగాలు, రెండు యాలకులు, ఒక అనానస్ పువ్వు అయితే వేసుకున్నానండి. వేసేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని అయితే ఈ విధంగా పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. ఈ పేస్ట్ని కూడా వేసేసుకొని ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోని ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఇది కూడా బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోని ఒక కప్పు దాకా టమాటో ప్యూరిన్ కూడా వేస్తున్నానండి. వేసేసుకొని వీటన్నింటినీ ఈ ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేటట్టు బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడైతే మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. చూడండి, ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత మరలా ఇంకొకసారి ఈ విధంగా బాగా కలుపుకొని ఇందులోని పావు టీ స్పూన్ దాకా పసుపు, హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పొడి, పావు టీ స్పూన్ దాకా గరం మసాలా, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం వేసేసుకొని వీటన్నింటినీ కూడా ఈ విధంగా బాగా వేయించుకోవాలి. మనం ముందే బాల్స్లో కూడా ఉప్పు కారం స్పైసెస్ లాంటివి వేసుకున్నాం కదండి, చూసుకొని వేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత మన గ్రేవీకి సరిపడా వాటర్ అయితే వేసేసుకొని మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఈ విధంగా బాగా ఉడికించుకోవాలి. చూడండి, మనకు చక్కగా గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఇందులోని కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీరని అయితే వేసేసుకొని ఒక్కసారి ఈ విధంగా బాగా కలిపేసుకొని ఇప్పుడైతే మనం ముందే వేయించి పెట్టుకున్న ఈ బాల్స్ని అయితే ఈ విధంగా కర్రీలు అయితే వేసేసుకోవాలి. చూడండి, బాల్స్ని మొత్తం ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలన్నమాట. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, రెండు నిమిషాలు అయిన తర్వాత చూపిస్తున్నాను, మన కర్రీ అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అరటికాయ బాల్స్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా వేడి వేడిగా రైస్తో కానివ్వండి, లేదు అంటే చపాతీ, రోటీ, పుల్కా దేంట్లోకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఎప్పుడు చేసేలాగా కాకుండా ఈ విధంగా డిఫరెంట్గా ఒక్కసారి ట్రై చేసి చూడండి. చికెన్ మటన్ కంటే కూడా ఈ అరటికాయ బాల్స్ కర్రీ అయితే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసి పెట్టామనుకోండి, మన పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. చూసారు కదండి, అరటికాయ బాల్స్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే మీరు కూడా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.